ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to ManamTV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. రేపటి రోజు నుంచి అంటే కంప్లీట్గా రేపంటే రేపు కాకపోయినా ఒక 1 to 2 ఇయర్స్లో ఇప్పుడు నేను కూర్చున్న ఈ ప్లేస్లో ఒక రోబోట్ కూర్చుని మాట్లాడుతుంది. అటువైపు మా కెమెరామ్యాన్ కానీ లేకపోతే ఎవరైనా కెమెరా పర్సన్ కూడా రోబోట్ అవ్వబోతుంది. ఎందుకంటే ప్రజెంట్ AI ఒక మీడియాకి సంబంధించే కాకుండా కంప్లీట్గా ఓవరాల్గా సాఫ్ట్వేర్ డెవలపర్స్కి సంబంధించి కోడింగ్ చేసే వాళ్ళని, మార్కెటింగ్ వాళ్ళని, అదేవిధంగా యాంకర్స్ని, ప్రతి ఒక్కరి జాబ్ని తీసుకోబోతుంది. అన్నిటికంటే సులభంగా పోయే జాబ్ ప్రజెంట్ ఆర్టిస్టులది కూడా. ఆర్టిస్టులు ఎందుకు వచ్చిర్రు, వాళ్ళ ప్లేస్ ఎట్లా అంటే ఒక యాడ్ వచ్చింది రీసెంట్గా, AI టెక్నాలజీతోని చూస్తే సినిమాని చూస్తారా లేకపోతే నిజంగా ఒక జెన్యున్గా ఒక హ్యూమన్ బీయింగ్ క్రియేట్ చేసిన సినిమాని చూస్తారా అంటే ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నా. ప్రజెంట్ కెమెరామ్యాన్స్ అయినా, అదేవిధంగా యాంకర్స్ అయినా, కోడర్స్ అయినా, మీరు ఏ జాబ్ చేస్తున్నా, మీరు కంప్యూటర్కి సంబంధించి ఏ వర్క్, అది ఎడిటింగ్ అయినా ఏదైనా సరే మీ జాబ్ రిస్క్లో ఉంది. దానికి గల కారణం AI. Yes, artificial intelligence ఒక జాబ్ని తీసుకోబోతుంది, ఒక హ్యూమన్ బీయింగ్కి సంబంధించిన జాబ్ని తీసుకోబోతుంది. ఇప్పటికే ఆర్టిస్టులు అంటే యాక్టింగ్ చేసేవాళ్ళు కాదు, ఆర్ట్ డ్రాయింగ్ కానీ పెయింటింగ్ కానీ. ఇప్పుడు గూగుల్లో చాట్ జెమినైకి సంబంధించి లేకపోతే చాట్ జీపీటీకి, గూగుల్ జెమినై వాటికి ఈ పిక్చర్కి సంబంధించి నాకు ఇలా కావాలంటే వెంటనే ప్రాంప్ట్ ఇస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రజెంట్ ఎంతో మంది జాబ్స్ రిస్క్లో ఉన్నాయి. అయితే మైక్రోసాఫ్ట్ నుంచి ఇంకా కొన్ని కొన్ని వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు ఎవరెవరు జాబ్స్ రిస్క్లో ఉన్నాయి? మెయిన్లీ ప్రజెంట్ అయితే కోడింగ్ వాళ్ళ జాబ్ రిస్క్లో ఉంది. ఎందుకంటే కోడింగ్కి సంబంధించి చాట్ జీపీటీ అదేవిధంగా ఏ టెక్నాలజీ వాడినా కూడా ఒక హ్యూమన్ బీయింగ్ చేసిన కోడ్నే అది కూడా ఇస్తుంది అని చెప్పేసి తెలుస్తుంది. అందువల్లనే ప్రజెంట్ ఆల్రెడీ గూగుల్, మైక్రోసాఫ్ట్, అదేవిధంగా కొన్ని కొన్ని విప్రో కంపెనీస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీస్లలో ఒక అమెరికా దగ్గర కానీ వేరే వేరే దగ్గర కానీ ఇప్పటికే చాలామంది తీసేశారంట. అప్రాక్సిమేట్లీ ఒక 75,000 నుంచి 30,000 to 75,000 members వరకు తీసేశారంట వరల్డ్ వైడ్గా. దానికి గల కారణం ఏంటి అంటే మీ పనిని AI చేస్తుంది కదా, మీ అవసరం ఏంటి అనేది ప్రజెంట్ నడుస్తుంది. ఇంకో చండాలమైన విషయం ఏంటి అంటే ఒక సంవత్సరం పొడుగునా మన ఇండియా నుంచి అదేవిధంగా వరల్డ్ వైడ్గా లక్షల కొద్ది కోట్ల కొద్ది ఇంజనీర్లు బయటకు వస్తారు. మరి ఆ ఇంజనీర్లను తీసుకోవడానికి కంపెనీలు ఉండాలి కదా. ఇప్పుడు ఇంటర్న్స్కి కూడా ప్రాబ్లమే, ఇంటర్న్షిప్స్ దొరకట్లేవు. కోడింగ్కి సంబంధించి సాఫ్ట్వేర్ డెవలపర్స్కి కానీ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్గా పని చేయాలి అనుకునే సాఫ్ట్వేర్ డ్రీమ్ కాస్త ఇప్పుడు కలగానే మిగిలిపోయేలా కనిపిస్తుంది. దానికి సంబంధించి నేను మాట్లాడుతున్న మాట కాదు, ఓవరాల్గా గత సంవత్సరం నుంచి పోలిస్తే మనం ఇప్పటికీ నేను దానికి సంబంధించిన పిక్చర్స్ కూడా పెట్టించే ప్రయత్నం చేస్తాను. నేను ఒక్కసారి మీకు AI స్కిల్స్ ఎంట్రీ లెవెల్ జాబ్స్కి సంబంధించి 18 to 25% gross ఘోరంగా పడిపోయింది. అంటే అంత దారుణంగా 18 to 25% అంటే జస్ట్ ఇమాజిన్. రేపటి రోజు కోడింగ్కి సంబంధించి జూనియర్స్ ఉండరు, మేనేజర్స్ ఉండరు, ఎవరు ఉండరు. Only CEOs and company heads అంతే, ఇంకెవ్వరు ఉండరు. ఒక కంపెనీని స్టార్ట్ చేసిన వ్యక్తి, ఆయనకు సంబంధించి ఆయనకు పర్సనల్ సెక్రటరీ, ఒక మేనేజర్, అంతే. ఒక కంపెనీలో ఇలానే ఉండబోతుందా? ఫ్యూచర్ ఇదేనా? అంటే మన జాబ్స్కి సంబంధించి ఇంత రిస్క్లో ఉన్నామా అనేది అయితే అందరూ కూడా ప్రజెంట్ షాక్ అవుతున్న విషయం అని చెప్పాలి. ఇంకో విషయం, పోయిన సంవత్సరం నుంచి ఇప్పటికీ చూసుకుంటే టెక్నికల్ పరంగా సాఫ్ట్వేర్ టెకీస్ని హైయర్ చేసుకునే దాంట్లో 24% తగ్గిందంట. అంటే ఇప్పుడు 10 మందిని హైయర్ చేసుకోవాలి అనుకుంటే ఐదుగురినే హైయర్ చేసుకుంటున్నారు. 100 మందిని హైయర్ చేసుకోవాలనుకుంటే 50 మందిని హైయర్ అంటే approximately 20 to 30% of the market తగ్గిపోయింది. అంటే ముగ్గురు నలుగురికి సంబంధించి జాబ్ ఉండదు, వచ్చే అవకాశం కూడా లేదు. మరి ఏం చదవాలి? మరి ఇంజనీరింగ్లో ఇంత రిస్క్ ఉంది, డాక్టర్స్ ఏమైనా చేద్దామా? డాక్టర్స్ దానికి సంబంధించి మాత్రం ఇప్పట్లో అయితే AI ఏమీ పీకలేదు, కానీ రోబోటిక్స్ చేయగలుగుతుంది. 2-3 గంటలు పట్టే కొన్ని సర్జరీస్ కానీ ఇప్పుడు కొన్ని గంటల్లోనే అయిపోతాయి. Reason robotic technology. Robot surgery చేస్తాయి. ఎస్, మీరు విన్నది నిజమే. రోబోట్స్ అంటే మనిషిలా కనిపించే రోబోట్స్ కాదు, రోబోటిక్ టెక్నాలజీ అని. అంటే దానికి సంబంధించి ఎక్విప్మెంట్ అంతా కూడా ఉంటుంది. ఇలా ప్రతి ఒక్క దానికి సంబంధించి అంటే డే టు డే లైఫ్లో రేపటి రోజు ఒక మనిషి కూడా, ఏదైనా ఒక దేశ ప్రధాని కూడా ఆయన వింతగా బిహేవ్ చేశాడు అంటే ఖచ్చితంగా ఆయన కూడా రోబోటే అనే స్టేజ్కి వచ్చేసాం. సో ప్రజెంట్ ఇంకా కొన్ని వార్తలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి నేను చెప్పడమే కాదు, AI and the vanishing entry level jobs అని చెప్పేసి the changing future of the work, దీని గురించి కంప్లీట్గా న్యూ లెవెల్ హైయర్ కంప్లీట్. ఇప్పుడు కొత్తగా రావాలి, ఇండస్ట్రీకి రావాలి అనుకుంటున్న వాళ్ళు 50% డౌన్. అంటే మార్కెట్ ఎలా ఉంది అంటే నువ్వు ఎంత టాపర్ అయితే నాకేంటి, నువ్వు ఎంత టాలెంటెడ్ అయితే నాకేంటి, ఇవాళ ఉన్న ఉద్యోగం రేపు ఉండదు, నీ ప్లేస్లో AI కూర్చునే అవకాశం ఉంది. ఇప్పటికే యాంకర్స్ కానివ్వండి, లేకపోతే జాబ్ టెకీస్లు చాలామంది AI వాడుతున్నారు అనే వాదన కూడా ఉంది. మరి AI ఇంతమంది జాబ్స్ తీసుకుంటుంది అని తెలిసినప్పుడు ఏఐని తీసుకురావాల్సిన అవసరం ఏంటి? ఎందుకు తీసుకువచ్చారు? ఎవరికి హెల్ప్ అవుతుందని తీసుకొచ్చారు? అంటే రేపటి రోజు మీరు ఏదైతే టెక్నాలజీతోనే మీరు ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు జనాభా అంతా ఎక్కడికి వెళ్తుంది? ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మొత్తం అంతా రోబోట్స్ వచ్చేసినాయి, అందరూ రోబోట్స్ అయిపోయారు, ఎక్కడ చూసినా రోబోట్స్ ఉన్నాయి. అప్పుడు ఇండియా కాదు, కంప్లీట్గా వరల్డ్ మొత్తం ఏమని పిలుస్తుంది తెలుసా?
బిలో పావర్టీ లైన్కి వెళ్ళిపోతాం. ఆంటర్ప్రెనర్సే ఉంటారు, ఉద్యోగులు ఉండరు, వాచ్మెన్లు ఉండరు, ఆయాలు ఉండరు, ఏముండరు. ఎందుకంటే ఇప్పటికే క్లీనింగ్కి సంబంధించి కూడా వచ్చేసినాయి. ఓన్లీ టెకీస్ గురించే మాట్లాడట్లేదు. ఈ వీడియో చాలా మందికి ఒక అవేర్నెస్ తీసుకురావడానికి, ఫ్యూచర్లో మన జాబ్ రిస్క్లో ఉండబోతుంది, మరి దానికి సంబంధించి ఏం చేసుకోవాలి, ఫ్యూచర్ గురించి ఆలోచించే ముందు ఈ ఏఐని ఇంకా ఇంకా ముందుకు వెళ్లకుండా ఆపాల్సిన బాధ్యత మనది. ఎందుకంటే రోబోట్స్ మన ప్లేస్ని తీసుకుంటున్నాయి అన్నంత దారుణం ఇంకోటి ఉండదు. అంటే ఇంట్లో పని చేయడానికి కూడా ఇప్పుడు అమెరికాలో ఈ టెక్నాలజీ ఆల్రెడీ వచ్చింది, ఇది ఇండియాకి రాకూడదని నేను నిజంగా చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంట్లో వంట చేసే వంట మనుషులు కాదు, AI ఒక రోబోట్ వంట చేస్తుంది. దానికి ఒక్కరోజు చార్జ్ చేస్తే చాలు, కొంచెం సేపు వరకు వంట చేస్తుంది, రోబో సినిమా కనిపిస్తుంది. జస్ట్ ఇమాజిన్, రోబో సినిమా ఆ టైంలో తీశారు, కానీ ఇప్పుడు ఈ టైంలో రావాల్సిన సినిమా రోబో ఒక ఎంత దారుణంగా చేయగలుగుతుందనేది ఆ సినిమాలో చూసాం. చూడడం వాళ్ళు ఖచ్చితంగా చూడండి, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న సినారియో చూస్తే శంకర్ గారు ముందే ప్రిడిక్ట్ చేసి రాశారేమో అనిపిస్తుంది. ఓవరాల్గా ప్రజెంట్ AI మన జాబ్స్ని తీసుకోబోతుంది అనే దానికి ఆల్రెడీ టెక్కీస్కి సంబంధించిన జాబులు వెళ్ళిపోతున్నాయి. చాలా వాటిలల్లో AI వ్యక్తులని వాడుతున్నారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో ఇంకోటి, మీకు ఈ విషయం తెలుసా తెలియదా అనే పక్క పెడితే, జస్ట్ చాలామంది మనం టీవీ ఆడియన్స్కి అందుకే చెప్తున్నాను, మీరు చూసే వ్యక్తులు కూడా, ఇప్పుడు నేను ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నా, కానీ రేపటి రోజు ఒక 1-2 ఇయర్స్ తర్వాత ఇలా కూర్చొని మాట్లాడే వ్యక్తులు కూడా మనుషులు కాదు, కాకపోవచ్చు. ఇప్పటికే ఇన్స్టాగ్రామ్లో అదే విధంగా యూట్యూబ్లో కొంతమంది మాట్లాడుతూ ఉంటారు, వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు కానీ లిప్స్ వేరే లిప్సింగ్ చేస్తూ ఉంటారు. దానికి గల కారణం అది ఏఐతో యూజ్ చేసిన ఒక బొమ్మ. సో AI మన జాబ్స్ తీసుకోబోతుందనే దానికి ఇది పెద్ద నిదర్శనంగా మారింది. Let's see, AI నిజంగానే జాబ్స్ తీసుకోబోతుందా? ఆల్రెడీ కొన్ని కొన్ని సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఫర్దర్గా దీనికి సంబంధించి మరి అటు ఎలాన్ మస్క్ కానీ లేకపోతే ఎవరైనా దీని మీద యాక్షన్ తీసుకుంటారా, లేకపోతే ఇండియన్ గవర్నమెంటే అసలు ఏ టెక్నాలజీని ఎక్కువ వాడకండి అని చెప్పేసి మనం బ్యాన్ చేసే అవకాశం ఉందా అనేది కూడా చూడాల్సి ఉంది. Let's wait, మంచి కోసమే హోప్ చేద్దాం, because AI వస్తే మాత్రం ఇంకా కంప్లీట్గా వస్తే ఇంకా ఎవరు జాబ్స్ అనేటివి ఉండవు. సో మీరేమనుకుంటున్నారు, AI మనుషుల జాబ్ నిజంగానే తీసుకోగలుగుతుందా? ఒక మనిషి చేయగలిగే అంత పనిని AI నిజంగా ఎక్కువ రోజులు చేయగలుగుతుందా అనే దానికి సంబంధించి ఖచ్చితంగా కమెంట్ చేయండి. Stay tune to Manam TV.